కార్తీక మాసంలో అయ్యప్ప భక్తులు మాలధారణ చేయడం మనందరికీ తెలిసిందే. ఎంతో పవిత్రతతో, నిష్ఠతో 41 రోజుల పాటు కఠిన దీక్ష కోసం మాలధారణ చేస్తూ అయ్యప్పపై తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. అలాంటి అయ్యప్ప మాల ధరించిన ఓ వ్యక్తి మద్యం తాగుతూ అడ్డంగా దొరికిపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో సదరు వ్యక్తిపై నెటిజన్లు, భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో జరిగిందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న ఈ వీడియోలో అయ్యప్ప మాల ధరించి ఉన్న ఓ వ్యక్తి గదిలో రహస్యంగా బీర్ తాగుతూ ఉండగా తోటి స్వాములు పట్టుకున్నారు. ఇదంతా వీడియో తీశారు. గదిలో కూర్చుని బీర్ తాగుతూ ఉండగా రూమ్ లోకి వచ్చిన మిగతా స్వాములను చూసి సదరు స్వామి ఒక్కసారిగా కంగారు పడిపోయాడు. తోటి స్వాములను చూడగానే ముఖాన్ని దాచుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయే ప్రయత్నం చేశాడు. కానీ అతన్ని బయటకు వెళ్లకుండా ఆపేసిన తోటి స్వాములు, మనిషివా పశువువా, ఇదేం బుద్ధి తక్కువ వ్యవహారం, మద్యానికి దూరంగా ఉండలేకపోతే మాల తీసేయాలి, అంతే తప్ప ఇదా పద్ధతి అంటూ మండిపడ్డారు. ఈ వీడియో సోషల్ మీడియాలో సర్క్యులేట్ కావడంతో నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నిష్టగా ఉండలేనప్పుడు ఎందుకు మాల వేయడం, మిమ్మల్ని ఎవరు బలవంతంగా ఉండమనలేదు కదా అని ఓ నెటిజన్ ప్రశ్నించగా, స్వామిమాల విలువ తీస్తున్నారు, సిగ్గుండాలి అని మరో నెటిజన్ మండిపడ్డారు. అందువల్ల నిష్ఠతో ఉండే మిగతా స్వాములకు అవమానం తెస్తున్నారని మరో నెటిజన్ విమర్శించారు.